ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ సరస్వత్యై నమః. రామ్ టీవీ ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో మీనరాశి ఫలితాలు ఎలా ఉంటాయో విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేద్దాం. మీనరాశిలో పూర్వ పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు వస్తాయి. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ రాశి క్రిందకి వస్తాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని జన్మంలో నడుస్తుంది, అంటే రాశిలో నడుస్తుంది, అంటే ద్వితీయ భావంలో ద్వితీయ ద్వితీయ భాగంలో ఉంది. ఏడున్నర సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. రెండున్నర సంవత్సరాల తర్వాత రెండో రెండున్నర సంవత్సరాలు ఈ సంవత్సరం ఇందులో నడుస్తుంది, ఈ రాశి వారికి నడుస్తుంది. ఈ రాశివారు శనీశ్వరుని ఆరాధన చేసుకోవడం ఎంతైనా శ్రేయస్కరం. అంటే ఏలినాటి శనిలో శనీశ్వర శనీశ్వరుని యొక్క సంచారం జన్మరాశిలో ఉంది కాబట్టి శారీరక ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంది. అందువలన వీరు ఆరోగ్యం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ రాశి నుంచి చతుర్థ భావంలో అనగా మిథున రాశిలో రాశ్యాధిపతి గురువు స్థితి పొంది ఉన్నారు. అలాగే ఆరో భావం అనగా సింహరాశిలో కేతువు స్థితి పొంది ఉన్నారు. వ్యయభావం అనగా కుంభరాశిలో రాహు స్థితి పొంది ఉన్నారు. ఈ రాశి వారికి స్థిరత్వం, అభివృద్ధి, ఆర్థిక పురోగతి పురోభివృద్ధి చాలా బాగున్నాయి. వ్యక్తిగతంగా మంచి ఎదుగుదల ఎదుగుదల వృత్తి వ్యాపార ఉద్యోగరీత్యా ఒక విధంగా చెప్పుకోదగ్గ సంవత్సరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చెప్పుకోవచ్చు. వీరికి శ్రమ, సహనం, సానుకూల దృక్పథం ఉంటే ప్రతి రంగంలోనూ మంచి ఫలితాలు పొందడానికి, అనుభవంలోకి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశివారి ఉద్యోగ ఉద్యోగ వృత్తి ఫలితాలు ఎలా ఉంటాయంటే, వీరి ఉద్యో వృత్తి ఉద్యోగ రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఒక చెప్పుకోదగ్గ, అంటే ఒక ల్యాండ్ మార్క్ ఇయర్గా చెప్పుకోవచ్చు. అంటే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో అప్రమేయమైనటువంటి గుర్తింపు, వీరి అప్రతిహతంగా వీరి ఒక పురోగమనం ఉంటుంది. కొత్త బాధ్యతలు, పదోన్నతి వస్తాయి. అలాగే విదేశీ ఉద్యోగంలో, విదేశాలలో ఉద్యోగం, బహుళజాతి సంస్థల్లో ఉద్యోగానికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి.
మీ ప్రతిభను పై స్థాయి వారికి, పై స్థాయి అధికారుల దృష్టికి వెళుతుంది. తదనుగుణంగా మీకు మంచి గుర్తింపు, ప్రమోషన్, బాధ్యతలు కూడా వస్తాయి. వ్యాపారం చేసేవారికి నూతన కస్టమర్లు, నూతన వినియోగదారులు భాగస్వామ్యం బాగా సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్య ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అయితే నిర్ణయాలు మాత్రం చాలా ప్రణాళికబద్ధంగా ఆలోచించి ఆచితూచి అడుగు వేయాల్సిన సమ సమయం ఇది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా తొందరపడకూడదు. నిర్ణయాలు క్షణ క్షణికమైన నిర్ణయాలు కానీ, ఉద్రేకమైనటువంటి నిర్ణయాలు కానీ, అత్యుత్సాహంతో సంబంధించినటువంటి నిర్ణయాలు కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ పనికిరావు. దానివల్ల ఆశించిన ఫలితాలు అందకపోగా చేదు అనుభవాలు రావడానికి అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి ఈ సంవత్సరం అంతా బాగుంది, కానీ జూన్ తర్వాత మరింత మెరుగుపడే అవకాశం ఉంది. పాత బకాయిలు మనకి రావాల్సినవి ఏవైతే ఉన్నాయో దీర్ఘకాలికంగా ఉన్నవి అవి వసూలు అవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక స్థిరత్వం గణనీయంగా పెరుగుతుంది. పెట్టుబడులకు మంచి సమయం. ముఖ్యంగా స్థిరాస్తి, బంగారం, దీర్ఘకాల పెట్టుబడులు, సేవింగ్స్కి సంబంధించినవి క్యాపిటల్ మార్కెట్లో పెట్టడానికి సరైన సమయం. అవసర ఖర్చులు అనవసర ఖర్చులు తగ్గించగలిగితే ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది, నిలకడ ఉంటుంది. పెద్ద పెద్ద సేవింగ్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే దీర్ఘకాలికమైనటువంటి సేవింగ్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ జనవరి మార్చి మధ్యలో ఆకస్మికంగా ఖర్చులు వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి సంసిద్ధంగా ఉండాలి. వివాహం, కుటుంబంలో పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎవరైతే ప్రేమ వివాహాల విషయంలో చాలా కాలంగా ఎదురుచూస్తున్నారో వారి సంబంధాలు దృఢపడేందుకు, సంబంధాలు బాంధవ్యం కింద మలచడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే పెద్దల అనుమతి తప్పనిసరి. వివాహం ఆలస్యమైనప్పటికీ కూడా మంచి సంబంధం కుదురుతుంది, చాలా బలమైనటువంటి సంబంధం కుదురుతుంది. దాంపత్య జీవితం సానుకూలంగా ఉంటుంది. గతంలో ఉన్నటువంటి అపార్థాలు, మనస్పర్ధలకి తెరపడుతుంది. కుటుంబంలో శాంతి, అనురాగం, సహకారం పెరుగుతుంది. పిల్లల విషయంలో ఆనందకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. కానీ భావోద్వేగాలని నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
చిన్న మాటల వల్ల, అంటే సరదాగా అనుకున్న మాటల వల్ల అపార్థానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకోసమని ఆనందంగా ఉన్నప్పటికీ కూడా హాస్యానికి దూరంగా ఉండటం, జాగ్రత్తగా ఉండటం మంచిది. ఉన్నత విద్య కోసం, అలాగే విదేశీ విద్య కోసం, ఉన్నత విదేశీ విద్య కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి చాలా మంచి సమయం, ఆశించిన ఫలితాలు ఉంటాయి. పోటీ పరీక్షల్లో వారికి మంచి ర్యాంక్ వస్తుంది. శ్రమ మాత్రం తప్పనిసరిగా చేయాలి. కళలు, సంగీతం, సృజనాత్మకత ఈ రంగాలలో వారికి మంచి పురోభివృద్ధి ఉంది. వీరి మీద ఫోకస్ పెరుగుతుంది. అలాగే వీరు కూడా ఫోకస్ పెంచుకోవాలి, అంటే ఏకాగ్రత కావాలి. వీరు అందరి దృష్టిలోనూ ఉంటారు. పరిస్థితుల ప్రభావానికి లోను కాకుండా సాధ్యమైనంత వరకు వీరు అభ్యాసానికి, ఎవరైతే కళారంగంలో ఉంటారో వారు తప్పనిసరిగా అభ్యసించాల్సిన అవసరం, అంటే సాధన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆరోగ్యానికి సంబంధించి మొత్తం నిలకడగా ఉంటుంది. కానీ మానసిక ఒత్తిడిని మాత్రం ఎదుర్కోవాల్సి ఉంటుంది. నిద్రలేమి, అనవసరమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటుంది. వాటన్నిటికీ దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. జూన్ సెప్టెంబర్ మధ్య మానసిక ఒత్తిడి విపరీతంగా ఉండడానికి అవకాశం ఉంది. కానీ ఆరోగ్యం విషయంలో చాలా శ్రద్ధ వహించాలి. రోజువారీ వ్యయం విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ మానసిక ఒత్తిడి ఆరోగ్యం కాపాడుకోవడానికి యోగా, ధ్యానం, శారీరక వ్యాయామం తప్పనిసరి. అలాగే నిద్రకి తప్పనిసరిగా అవసరమైనంత సమయాన్ని కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సంవత్సరం పూర్వభాద్ర నక్షత్రం వారు రుద్రాభిషేకం చేసుకోవాలి, పంచాక్షరి మంత్రం జపించాలి. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు సూర్యనారాయణ అంటే ఆదిత్య హృదయం కానీ, సూర్యనారాయణ దండకం కానీ, సూర్యారాధన కానీ చేసుకోవాలి. రేవతి నక్షత్రం వారు అనగా బుధుడు అధిపతి కాబట్టి నారాయణ మంత్రం, విష్ణు సహస్రనామం, వెంకటేశ్వర స్వామి దర్శనం ఇలాంటివి చేసుకోవడం మంచిది. మీనరాశి వారు మొత్తం మీద రుద్రాభిషేకం కానీ లేదా అమ్మవారి ఆరాధన కానీ చేసుకున్న యెడల మరింత సానుకూల ఫలితాల అవకాశం ఉంటుంది. ప్రతి గురువారం వీళ్ళు పసుపు రంగు దుస్తులు లేదా పసుపు రంగు కలిసినటువంటి దుస్తులు ధరించాల్సిన అవసరం ఉంది. తీపి పదార్థాలు ఎవరికైతే అవసరం ఇష్టం ఉంటుందో వారికి తినిపించడం, పెద్దవారిని గౌరవించడం, అంటే గురుస్థానంలో ఉన్నవాళ్ళు కానీ, గురు సమానులైనటువంటి వాళ్ళు కానీ, గురు శుశ్రూష చేసుకోవడం కానీ చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. మానసిక ప్రశాంతత కోసం గురు చరిత్ర అనగా దత్తాత్రేయ చరిత్ర కానీ, సాయిబాబా చరిత్ర కానీ, ఇలాంటి చరిత్రలు ఏమైనా చదివినట్లయితే గురు దర్శనం కానీ, బృందావనం, అధిష్టానం ఇలాంటివి దర్శనం చేసుకుని ఆ ప్రదేశంలో కొంతసేపు వీరు ధ్యానం, యోగా చేసిన యెడల వీరికి మరింత సానుకూల ఫలితాలు, మానసిక ధైర్యాన్ని, మానసిక నిలకడ నిలకడని, ఒత్తిడిని దూరం చే దూరం అవుతాయి. విద్యార్థులకు అంటే బే పేద విద్యార్థులకు కానీ, ఏదైనా పాఠశాలలో కానీ పుస్తకాలు కానీ, పుస్తకాలకు విద్యకు సంబంధించిన వస్తువులు, పుస్తకాలు, పెన్నులు ఇలాంటివి ఏమైనా దానం చేసిన యెడల వాళ్ళందరికీ పంచిపెట్టిన యెడల వీరికి మరింత సానుకూల ఫలితాలు ఉంటాయి. ఆర్థిక నిర్ణయాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా నిపుణుల సలహాలు, సూచనలు తీసుకుని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఒక విధంగా ప్రత్యేకమైన సంవత్సరం కింద చెప్పచ్చు. ఏ విషయంలోనూ తొందరపడకూడదు. మానసికమైన ప్రశాంతత, మాట విషయంలో జాగ్రత్తగా ఆచితూచి, సహోద్యోగులతో విభేదాలు రాకుండా, మనస్పర్ధలకి తావు లేకుండా, కుటుంబంలో భావోద్వేగాలని అదు అదుపులో ఉంచుకుని ముందడుగు వేయడం ఎంతైనా శ్రేయస్కరం. విద్యార్థులకి మంచి ఉత్తీర్ణత, మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా వారు తప్పనిసరిగా శ్రమించాల్సిన అవసరం ఉంది. విదేశీ వ్యవహారాల విషయంలో, విదేశీ పెట్టుబడులు, వ్యాపార విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. మంచి ఫలితాలు ఉన్నాయి. తప్పనిసరిగా వీరు శివారాధన, శివాలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. శుభం భూయాత్.